UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Mamidakulu ఇంకా మొత్తం అన్ని. తర్వాత మామిడాకులు సినిమా కూడా నాకు బాగా.
హ్మ్. నిన్నే పెళ్ళాడుతా కృష్ణవంశీ గారి మూవీ అది. ఓకే.
నిన్నే పెళ్ళాడతా అందులో అవును.
మావిడాకులు ఈవీవి సత్యనారాయణ గారు. ఇండస్ట్రీలో ఉన్న టాప్ డైరెక్టర్స్ అందరితో మీరు వర్క్ చేశారు.
మామిడాకులకి ఫస్ట్ డే వెళ్ళినప్పుడు అందరూ భయపెట్టారు, ఈవీవి గారు కొట్టేస్తారు, తిట్టేస్తారు, ఆయనకు అనుకున్నట్టు రాకపోతే అంటే నాకు వెళ్ళడమే ఆయన ఒక మలయాళీ మ్యాగజైన్లో ఒక పిక్ ఇచ్చారు నాకు.
ఆ! హ్మ్.
ఆ పిక్ ఇచ్చి నాకు అమ్మాయి Miss India getup as it is ఇలా రావంటారు. ఇప్పుడైనా మీరు మామిడాకుల సినిమా ఉన్నప్పుడు క్లిప్పింగ్ చూడండి.
నాకు రచన కాకుండా వేరే హీరోయిన్ ఉంటారు కదా!
రామ్దా హోటల్లో అది అక్కడ అప్పట్లో గంటకి 30,000 40,000 అనమాట షూట్కి.
హ్మ్. హ్మ్.
4 అవర్సే పర్మిషన్.
హ్మ్.
ఈ 4 అవర్స్లో నువ్వు రెడీ చేయాలి, మేము షూట్ చేయాలి.
హ్మ్.
అదేదైనా తేడా వస్తుందంటే మళ్ళీ దానయ్య గారు ప్రొడ్యూసరు, భగవాన్ దానయ్య గారు.
ఓహ్! డివివి దానయ్య గారు. ఓకే.
అయితే నన్ను వీళ్ళందరూ భయపెట్టేశారు.
దానయ్య గారు అప్పటి నుంచి ఉన్నారా మ్యామ్?
ఆయన ఎప్పటి నుంచి, దానికి ముందు నుంచే ఉన్నారండి.
ఓకే. ఓకే. దానయ్య గారు నాకు ఈ మధ్యన ఓకే.
నేను వాళ్ళ చాలా సినిమాలు చేశానండి.
ఓకే.
గంగతో రాంబాబు వరకు ఆయనే కదా.
అసలు పూరి గారు ఫస్ట్ మూవీ స్టార్ట్ చేసినప్పటి నుంచి మొన్న మొన్నటి వరకు కూడా ఏ మూవీకైనా మీరు సెంటిమెంట్ అని విన్నాను.
అవునండి, బాగా.
హ్మ్.
చిరుత, దేశముదురు, పోకిరి, అమ్మ నాన్న తమిళమే, ఆయన కొత్త హీరోస్ ఆల్మోస్ట్ ఎంతమందిని ఇంట్రొడ్యూస్ చేశారో అంతమందికి నేను చేశానండి ఫస్ట్.
పూరి గారు అంటే పూరి గారికి ఇంక మీరు పర్సనల్ అనుకోవచ్చా?
ఆయన ఒక దేవుడు, ఒక అన్న, ఒక ఫ్రెండు, దేవుడు అన్ని.
హ్మ్. ఎలా ఉంటారసలు పూరి గారు? అంటే జనరల్‌గా పూరి గారు మాకు తెలిసినంత వరకు ఏంటంటే చాలా ప్రాక్టికల్ మెంటాలిటీ అని చెప్పేసి అంటూ ఉంటారు. I mean అంటే ఆయన చూస్తాము, కొటేషన్స్ వింటాము ఆయనవి. నేనైతే సార్‌ని ఎప్పుడు ఎప్పుడు కుదురుతుందో తెలీదు కానీ నేను ఇక్కడికొచ్చేసి ఆ టైంకి ఆయన ముంబై షిఫ్ట్ అయిపోయారు.
అవును,
సో, జనరల్‌గా అసలు పూరి సార్ ఎలా ఉంటారు? ఎందుకంటే మీరు చాలా లాంగ్ మీ ఇద్దరిది చాలా లాంగ్ లాస్టింగ్ రిలేషన్‌షిప్ కదా!
బాగా.
హ్మ్.
పూరి గారు ఏంటి, వాళ్ళ వైఫ్ కూడా అండి, లావణ్య గారు బంగారం.
లావణ్య గారు. హ్మ్.
అంటే మామూలుగా ఒక ఇంట్లో వైఫ్ హస్బెండ్ 100% బాగుంటారు, ఒక 70-80% వైఫ్ కానీ హస్బెండ్ కానీ తేడా ఉంటారు. కానీ వాళ్ళకి దేవుడు నిజంగా ఇద్దరు 100% బంగారం.
హ్మ్.
ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళు వచ్చి అడగక్కర్లేదండి, వీళ్ళు ఎదురెళ్ళి పెట్టేసి వస్తారు.
హ్మ్.
ఒకళ్ళు లేకపోయినా అప్పు చేసైనా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు.
ఓకే.
బయట పెట్టరు, మేము ఇది చేసాం, మేము అది చేసామని మళ్ళీ పాప ఎవరికి ఏది చెప్పుకోరు.
హ్మ్.
ఆవిడ చాలా చేస్తారు లావణ్య గారు.
లావణ్య గారా?
మా సార్ అయినా మేడం అయినా, ఇప్పుడు మేము అక్కడ వర్క్ చేస్తున్నాం కనుక సార్ మాకు చేయడం వేరు, ఆవిడ వైఫ్ ఆవిడ మాకు చేయాల్సిన అవసరం లేదు, అయినా ఆవిడ కూడా హెల్ప్ చేస్తారు.
హ్మ్. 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 సూపర్.
మా ఇంట్లో పెళ్ళిళ్ళున్నా ఏదున్నా నా సొంత ఫ్యామిలీ మెంబర్స్ కంటే కూడా ఆవిడ నిజంగా ఎప్పుడు ఎక్కడున్నా బాగుండాలి, పిల్లలైన ఆవిడైనా దేవుడు వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల వల్ల వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు బాగుండాలని కోరుకుంటా.
హ్మ్.
పిల్లలైతే సాటర్డే సండే వస్తే మా ఇంట్లోనే ఉండేవాళ్ళు చిన్నప్పుడు.
అవును. మీ దగ్గరే ఉండేవాళ్ళంట.
బాగా బాగా చిన్న పిల్లలు థర్డ్ ఫోర్త్ నుంచి బాగా సారైనా మేడమైనా అసలు ఓమ్మ తల్లి రా ఏం చేస్తున్నావు బోర్ కొడుతుంది వచ్చేయని పిలిచేవాళ్ళు.
నైట్స్ కూడా ఇక్కడే పడుకునే వాళ్ళంట.
సారైనా మేడమైనా షూటింగ్ లేకపోయినా అక్కడే ఉండేదాన్ని నేను.
వాళ్ళ ఇంట్లోనే.
ఆ ఆఫీసు ఇల్లు ఎప్పుడు అక్కడ అంటే ఇక మాకు మార్నింగ్ లేసామంటే నైట్ వరకు అదే మాకు ప్రపంచం. అంటే నిజంగా కాలేజ్ లైఫ్ ఇలా ఉంటుందని నాకు తెలీదు. నేను కాలేజీకి వెళ్ళలేదంటే 10th వరకే చదివాను. పూరి గారి లొకేషన్లో ఉన్న ప్రతి మెంబరు డైలీ కాలేజీకి వెళ్తున్న ఫీల్డ్లోనే ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ నాది వర్క్ అన్నట్టు ఫీల్ అయ్యి వర్క్ చేస్తారు. అందరూ అలా ఉంటారు, ఆయన అలా చూసుకుంటారు.
ఓకే. ఎంత పెద్ద డైరెక్టర్ అయినా కానీ అంటే ఒక కొటేషన్ ఉంటది, ఎంత ఎదిగినా ఒదిగుండాలి అని చెప్పేసి. సో పూరి గారు అనే వాళ్ళు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆయనతో పాటు వర్క్ చేసిన చాలా మంది టెక్నీషియన్స్ కానివ్వండి, ఆయన ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు కానివ్వండి, చాలా మంది ఆర్టిస్టులు మాకు చెప్పింది ఏంటి అంటే ఒక్క జగ్గు అంటే జగ్గు అంటారు కదా చాలా మంది, ఇండస్ట్రీకి వచ్చిన డే వన్ ఎలా ఉన్నాడో ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్ట్ చేసినప్పుడు కూడా అదే జగ్గు ఉన్నాడు, జగ్గులో ఎటువంటి మార్పు రాలేదు అని చెప్పేసి అంటారు.
ప్రపంచం మారుతుంది కానీ ఆయన అలాగే ఉన్నారు.
<laughs> ఓకే, కాకపోతే గట్టిగా దెబ్బలు తింది కూడా ఇండస్ట్రీలో ఆయనే కదా, బాగా సంపాదించింది ఆయన డైరెక్టర్స్ లో, బాగా పోగొట్టుకుంది కూడా ఆయనే అని చెప్పేసి అంటారు.
అంతే.
అది నిజమేనా?
నిజమే.
నిజమే.
అంటే కొంత ఫ్రెండ్స్ నమ్మి నా ఎక్కువ నమ్మేసడం వల్ల కొంచెం అంటే అందరూ మన వాళ్ళే అనుకుంటారు, ఎవరో ఒకళ్ళు దెబ్బ కొడతా ఉంటారు కదా, నమ్మితేనే కదా ఈజీగా మోసం చేయగలుగుతారు. అలా.
నమ్మే వాళ్ళు అంటే మోసపోయే వాళ్ళదే తప్పు అని చెప్పేసి అంటారు ఎప్పుడైనా కానీ, నమ్మించడం మోసం చేయడం కాదంట తప్పు.
అంతే.
ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అదే నడుస్తుంది.
మోసగించేవాడు తెలివైన వాడు, మోసపోయిన వాడు బుద్ధిమంతుడు, అంతే.
<chuckles> ఓకే. కానీ మీ ఇంట్లో జనరల్‌గా ఏంటంటే మీరున్న ఫ్యామిలీలో యాక్చువల్‌గా నాకు తెలుసు మీది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ అని చెప్పేసి. సో మీ ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒక ఇండస్ట్రీ అనేసరికి జనరల్‌గా ఇప్పటికీ కూడా ఇండస్ట్రీ అనేసరికి చాలా రూమర్స్ ఉంటాయి. అఫ్కోర్స్ మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆర్టిస్టులే, అదేంటో అనేది నిజం మీకు తెలుసు. కాకపోతే ఒక ఊరు నుంచి వచ్చేటప్పుడు ఇంట్లో వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేశారు మిమ్మల్ని?
కొన్ని రోజులు నేను సినిమా ఫీల్డ్లో వర్క్ చేస్తున్నానని చెప్పేదాన్ని కాదు అప్పట్లో.
చెప్పలేదా?
కొంచెం కామెంట్ చేసేవాళ్ళు, సినిమా ఫీల్డ్ సినిమా వాళ్ళ అన్నట్టు ఉండేవాళ్ళు.
ఎందుకంటే ఏ సంక్రాంతికో దసరాకో ఇంటికి వెళ్తే ఆటోమేటిక్ గా ఈ అమ్మాయి సినిమాల్లో ఉందంట అని చెప్పేసి మాట్లాడుకునే వాళ్ళు ఎక్కువ.
అవును అవును. అంటే మేము తెర వెనుక ఉంటాం కనుక పెద్దగా తెలీదు, తర్వాత తర్వాత తెలుసు. ఇప్పుడు అందరికీ కొంచెం అప్డేట్ అయిపోయారు కనుక ఇప్పుడు అంత చదువుకున్న వాళ్ళు, బాగా ఆలోచించే వాళ్ళు, మంచి ఫ్యామిలీస్ నుంచి అందరూ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు టెక్నీషియన్స్ అయ్యింది. ఇప్పుడు కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్లో ఎంతమంది ఉన్నారు లేడీస్? అప్పట్లో లేడీస్ ఎవరు ఉండేవాళ్ళు?
లేరు. ఇప్పుడు కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్లో ఎక్కువ లేడీసే ఉంటున్నారు.
ఇప్పుడు మొత్తం costume, camera department, costume department, every one అన్ని డిపార్ట్మెంట్స్లోకి వచ్చేసారు.
కానీ అసలు మీరు ఎలా అనుకున్నారు? లైక్ అంటే ఒక హెయిర్ స్టైలిస్ట్‌గా, ఒక మేకప్ ఉమెన్‌గా ఉండాలి ఇండస్ట్రీలో అంటే మేబీ అంటే ఇక్కడ అందరూ కూడా జెంట్స్ డామినేషన్ ఎక్కువ. ఇప్పుడు కృష్ణ గారికి చూసినా, రామారావు గారికి చూసినా పెద్ద టాప్ హీరోస్ అందరికీ కూడా ఆ టైంలో మీరు వచ్చినప్పుడు కృష్ణ గారు మంచి హీరో.
అవును.
సో ఆ టైంలో వీళ్ళందరికీ కూడా జెంట్సే ఉన్నారు మేకప్‌కి.
అవును.
కానీ మీరు ఒక లేడీ, మీరు ఇండస్ట్రీకి వచ్చి అసలు ఎలా సక్సెస్ అవుతా అనుకున్నారు?
అంటే నేను మూవీస్కి హెయిర్ స్టైల్స్ కదా, మేకప్ లేదు.
మేకప్ అంటే ఎప్పుడైనా ఫారెన్ వెళ్ళినప్పుడు సాంగ్స్లో ఏదైనా అవసరం అయితే హెల్ప్ చేస్తాం, కానీ మేకప్ అయితే లేదు మూవీస్కి.
హ్మ్. హ్మ్.
సీరియల్స్కి అంతా మేకప్ హెయిర్ ఉండేది. సినిమాలకన్నీ హెయిర్ స్టైల్స్.
హ్మ్.
ఆలీ గారికి ఆల్మోస్ట్ లేడీ గెటప్స్ ఎన్ని సినిమాల్లోనే మోస్ట్లీ చాలా సినిమాలు నేనే చేశాను.
నచ్చిమి నచ్చిమి నచ్చిమి.
బాబు మోహన్ గారికి చేశాను, మా బ్రహ్మానందం గారికి చేశాను, ఇట్లా వినీత్ గారికి చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంది ఆర్టిస్ట్కి లేడీ గెటప్ అంటే ఫస్ట్ నేనే వెళ్ళేదాన్ని.
వావ్! వినీత్ గారికి ఏ మూవీ?
ప్రేమ పల్లకి.
ప్రేమ పల్లకి. ఓకే. సూపర్.
అట్లా చాలా సినిమాలు లేడీ గెటప్స్ ఉన్నాయని మోస్ట్లీ నేనే చేసేదాన్ని అందరికి.
హ్మ్. హ్మ్.